లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలి.
అమ్మో, లిఫ్ట్ పడిపోయింది.
ఇక్కడ పార్టీ పడిపోయింది 151 నుంచి 11కి.
మీరు ఎవరైనా లవ్ చేస్తున్నారా?
నన్ను ఎవరు చేయరు, నేను ఎవరిని చేయను, ఇంక్లూడింగ్ అమ్మ చెల్లి ఆల్సో. మరి మీరు లవ్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
మంచివాడు అయి ఉండాలి, నిజాయితీపరుడు అయి ఉండాలి.
ఒక్క క్వాలిటీస్ లేదు నాకు. స్మెల్ భలే వస్తుంది. ఏ షాంపూ వాడతావు?
చిక్.
భలే చిక్కావు.
మీ దగ్గర ఏంటి ఏదో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది.
శవాల దగ్గర నుంచి వస్తా ఉన్నా.
అమ్మో, లిఫ్ట్ లోకి ఎలాగొస్తుందేంటి?
ఇప్పుడు కానీ మన ప్రభుత్వం కానీ ఉంటే లిఫ్ట్ లో ఇలుకలు పట్టుకోవడానికి బిల్లు 4 కోట్లు ఎద్దును. బాక్సులో ఏదో ఐటెం ఉన్నట్టుంది.
ఉప్మా.
ఏ ఒక్క పూటైనా పెట్టావా?
మీలాగా ఎగ్ పఫ్లు తిని 5 సంవత్సరాలకి 18 కోట్లు ఖర్చు అయితే పెట్టలేం, కానీ ఉప్మా అయితే పెట్టగలండి. తింటారా?
లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలి.
అమ్మో, లిఫ్ట్ పడిపోయింది.
ఇక్కడ పార్టీ పడిపోయింది 151 నుంచి 11కి.
మీరు ఎవరైనా లవ్ చేస్తున్నారా?
నన్ను ఎవరు చేయరు, నేను ఎవరిని చేయను, ఇంక్లూడింగ్ అమ్మ చెల్లి ఆల్సో. మరి మీరు లవ్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
మంచివాడు అయి ఉండాలి, నిజాయితీపరుడు అయి ఉండాలి.
ఒక్క క్వాలిటీస్ లేదు నాకు. స్మెల్ భలే వస్తుంది. ఏ షాంపూ వాడతావు?
చిక్.
భలే చిక్కావు.
మీ దగ్గర ఏంటి ఏదో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది.
శవాల దగ్గర నుంచి వస్తా ఉన్నా.
అమ్మో, లిఫ్ట్ లోకి ఎలాగొస్తుందేంటి?
ఇప్పుడు కానీ మన ప్రభుత్వం కానీ ఉంటే లిఫ్ట్ లో ఇలుకలు పట్టుకోవడానికి బిల్లు 4 కోట్లు ఎద్దును. బాక్సులో ఏదో ఐటెం ఉన్నట్టుంది.
ఉప్మా.
ఏ ఒక్క పూటైనా పెట్టావా?
మీలాగా ఎగ్ పఫ్లు తిని 5 సంవత్సరాలకి 18 కోట్లు ఖర్చు అయితే పెట్టలేం, కానీ ఉప్మా అయితే పెట్టగలండి. తింటారా?
లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలి.
అమ్మో, లిఫ్ట్ పడిపోయింది.
ఇక్కడ పార్టీ పడిపోయింది 151 నుంచి 11కి.
మీరు ఎవరైనా లవ్ చేస్తున్నారా?
నన్ను ఎవరు చేయరు, నేను ఎవరిని చేయను, ఇంక్లూడింగ్ అమ్మ చెల్లి ఆల్సో. మరి మీరు లవ్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
మంచివాడు అయి ఉండాలి, నిజాయితీపరుడు అయి ఉండాలి.
ఒక్క క్వాలిటీస్ లేదు నాకు. స్మెల్ భలే వస్తుంది. ఏ షాంపూ వాడతావు?
చిక్.
భలే చిక్కావు.
మీ దగ్గర ఏంటి ఏదో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది.
శవాల దగ్గర నుంచి వస్తా ఉన్నా.
అమ్మో, లిఫ్ట్ లోకి ఎలాగొస్తుందేంటి?
ఇప్పుడు కానీ మన ప్రభుత్వం కానీ ఉంటే లిఫ్ట్ లో ఇలుకలు పట్టుకోవడానికి బిల్లు 4 కోట్లు ఎద్దును. బాక్సులో ఏదో ఐటెం ఉన్నట్టుంది.
ఉప్మా.
ఏ ఒక్క పూటైనా పెట్టావా?
మీలాగా ఎగ్ పఫ్లు తిని 5 సంవత్సరాలకి 18 కోట్లు ఖర్చు అయితే పెట్టలేం, కానీ ఉప్మా అయితే పెట్టగలండి. తింటారా?
Acho chango eh.